కిషోర్ అలా వెనక్కి తిరిగి వెళ్లడం చూసి, అరే ఆగు బాబు, ఎందుకంత తొందర? మనిషిని చూడ్డానికొచ్చి అలా వెళ్ళిపోతావేంటి? ఇంతకీ అందులో ఏముంది అంటూ ఆపింది ఒక అమ్మాయి. నా ఫ్రెండ్స్ కోసం ఫుడ్ తీసుకొచ్చాను అని కిషోర్ చెప్పడంతో దీపిక గట్టిగా నవ్వి, ఏం తెచ్చుంటాడు, మహా అయితే రోడ్ సైడ్ సాంబార్ ఇడ్లీ తెచ్చుంటాడు, వాడితో మాట్లాడి అనవసరంగా టైము మూడు స్పాయిల్ చేయకు అని కసిరింది దీపిక. అలా అరిచేసి రవి వైపు తిరిగి, రవి ఎక్కడ్నుంచి తెచ్చాడో ఏమో తెలీదు, అలాంటి ఫుడ్ తిని నా హెల్త్ స్పాయిల్ చేసుకోలేను అని రూడ్గా అంది దీపిక. దీపిక స్టాప్ it, ఒకరి గురించి అలా తక్కువ చేసి మాట్లాడే రైట్ నీకు లేదు. కాస్ట్లీ గిఫ్ట్స్ ఒకటే లైఫ్ కాదు, ఫస్ట్ అతను ఏం తీసుకొచ్చాడో చూడకుండా ఎందుకలా మాట్లాడుతున్నావు అంటూ కసిరింది దీపిక కజిన్ మేఘన. అది కాదు మేఘన, తన గురించి నాకు చాలా బాగా తెలుసు అని అంటున్న దీపిక మాటలు పట్టించుకోకుండా నేరుగా వెళ్లి రవి టేబుల్ పైన పెట్టిన క్యారేజ్ను ఓపెన్ చేసింది మేఘన. అబ్బా, చూడ్డానికే ఈ ఫుడ్ ఇంత బావుంది, మరి టేస్ట్కి ఎలా ఉంటుందో చూడాలి అని ఎదురు బాక్స్లోని పన్నీర్ మంచూరియాని నోట్లో పెట్టుకుంది మేఘన. వావ్ రవి, మీ ఫ్రెండ్ ఎక్కడ తెచ్చాడో కానీ టేస్ట్ అదిరింది, వావ్ ఆసమ్ అని రవికి చెప్పి, thank you mister, నేను దీపిక కజిన్ మేఘన అని వెనకున్న కిషోర్కి షేక్ హ్యాండ్ ఇస్తూ అంది. హాయ్, నా పేరు కిషోర్ అని చిన్నగా నవ్వాడు కిషోర్. కిషోర్ నైస్ నేమ్ అంటూ ప్లేట్లో ఫుడ్ పెట్టుకుని తినడం స్టార్ట్ చేసిన మేఘనను చూసి దీపిక చుట్టూ కూర్చున్న అమ్మాయిలు వరుసగా తినడం స్టార్ట్ చేశారు. వావ్, ఈ బిర్యానీ సూపర్, చూడు ఈ స్వీట్ ఎక్సలెంట్, అబ్బా ఇన్ని వెరైటీస్ నేను ఇంతవరకు చూడలేదు అంటూ అందరూ కాంప్లిమెంట్ ఇస్తూ తినడంతో, ఒసేయ్ తెచ్చింది నా కోసం, నాకు పెట్టకుండా మీరంతా తింటే ఎలా అంది టెంప్టేషన్ ఆపుకోలేని దీపిక. ఓహో ఇందా తిను అంటూ అని తన ప్లేట్లో నుంచి దీపికకు తినిపించింది మేఘన. ఇదంతా చూస్తూ పక్కన నిలబడ్డ తేజ, రే మామా వీళ్ళేంట్రా ఇలా తింటున్నారు, కరువు ప్రాంతం నుంచి వచ్చారా ఏంటి అని ఫుడ్ మిగలదేమో అని టెన్షన్ పడుతూ అన్నాడు. ఇంకా కాసేపు ఇలాగే చూస్తూ ఉంటే మనకు మిగిలేది వాళ్ళు చీకేసిన ఎముకలు నాకేసిన గిన్నెలే, పదరరే అంటూ చిన్నగా టేబుల్ దగ్గరకు వెళ్లి ప్లేట్స్లో ఫుడ్ పెట్టుకుని వచ్చారు. ఇంత మంచి భోజనం ఎప్పుడూ తినలేదురా, ఎక్కడి నుంచి తెచ్చావురా కిషోర్? నాకైతే ఇప్పుడు మాట్లాడాలని కూడా లేదు, మొత్తం లాగించాలనుంది, కాసేపుండు ఈ లెగ్ పీస్ పనిపట్టేసి అప్పుడు మాట్లాడతా అంటూ తన ప్లేట్ మీద విజృంభిస్తున్న తేజను చూసి తృప్తిగా నవ్వుకున్నాడు కిషోర్. సరిగ్గా అప్పుడే అక్కడికి ఏదో అర్జెంటు పనున్నట్టు దూసుకొచ్చాడు రాహుల్. హాయ్ దీపిక, ఎలా ఉంది? నిన్నట్నుంచి నిన్ను కలవాలి అనుకున్నాను, కుదరలేదు. నా వల్ల నీకు బాగా దెబ్బలు తగిలాయి. I'm very sorry దీపిక అని అన్నాడు రాహుల్.
రాహుల్ నుదుటికి చేతికి కట్లు కట్టున్నాయి. అతని ఎడమ దవడ కూడా కొద్దిగా ఎర్రగా కంది వాచిపోయింది. ఓ రాహుల్, నువ్వింత శ్రమ తీసుకుని నాకోసం రావడం ఎందుకు? నీకు కూడా బాగానే దెబ్బలు తగిలాయి కదా, రెస్ట్ తీసుకోవాల్సింది అని రాహుల్ చేతిని తన చేతిలోకి తీసుకుని అంది దీపిక. అంతమంది చుట్టూ ఉన్న దీపిక తన మీద స్పెషల్ అటెన్షన్ చూపించడంతో ధైర్యం వచ్చిన రాహుల్ తన చేతిని గట్టిగా పట్టుకుని దీపిక చేతిని మెల్లగా అతని పెదవులకు దగ్గరికి తెచ్చుకుని కిస్ చేశాడు. Anything for you sweetheart అని పొయిటిక్గా అన్నాడు రాహుల్. వీడు మళ్ళీ వచ్చాడేంట్రా? రే రవి, అర్జెంటుగా వాణ్ణి బయటికి తోసేరా. వీడిప్పుడు గొంతు ఎత్తాడంటే మనలో ఎవడో ఒకడు కన్ఫర్మ్గా పాడెక్కాల్సిందే అంటూ బిక్కమొహం వేశాడు తేజ. ఇక్కడ అమ్మాయిల కలరింగ్ ఎక్కువ ఉందని వచ్చినట్టున్నాడురా, మళ్ళీ ఎవర్ని పడేయడానికొచ్చాడో అన్నాడు రవి చిరాగ్గా. కిషోర్కి ఎందుకో అక్కడ ఉండాలనిపించలేదు. మీరు ఫుడ్ తిన్నాక నిదానంగా రూమ్కి రండి, నాకు కొద్దిగా వర్క్ ఉంది, నేను బయలుదేరతాను అని దీపిక వైపు అన్కంఫర్టబుల్గా చూస్తూ అన్నాడు కిషోర్. ఇందాక కిషోర్ వచ్చినప్పుడు దీపిక ప్రవర్తనకు, ఇప్పుడు రాహుల్ వచ్చినప్పుడు ఆమె ప్రవర్తనకు చాలా తేడా ఉండడం గమనించిన అతని ఫ్రెండ్స్కి కూడా కిషోర్ ఇక్కడ ఉండడం కంటే రూమ్కి వెళ్ళిపోవడమే మంచిది అనిపించింది. సరేరా నువ్వెళ్ళు, మేం కాసేపట్లో వచ్చేస్తాం అని రవి అనగానే ఓకే బాయ్ అని చెప్పి నిరాశగా చూసి బయటికి వెళ్ళాడు కిషోర్. హే మేఘనా, ఎంతసేపు తింటావే, త్వరగా రా, నీకు నేను చాలా ఇంపార్టెంట్ పర్సన్ను ఇంట్రడ్యూస్ చేయాలి అని మేఘనని చూసి ఎగ్జైటింగ్గా పిలిచింది దీపిక. హమ్, ఏంటంత ఇంపార్టెంట్ వర్క్ అండ్ ఎవరితను అని బెడ్ దగ్గరికొచ్చిన మేఘన రాహుల్ చేతిలోని దీపిక చేతిని అనుమానంగా చూస్తూ అంది. హలో, I'm Rahul అని నవ్వుతూ తన వైపు చెయ్యి చాపిన రాహుల్ని, ఓ నువ్వేనా రాహుల్వి? ఈరోజు దీపిక ఈ పరిస్థితుల్లో ఉండడానికి కారణం నువ్వే. అసలు అంత వాన పడ్డప్పుడు బైక్ మీద అమ్మాయిని ఎవరైనా తీసుకెళ్తారా అంటూ అతని మీద విరుచుకుపడింది మేఘన. మేఘన రాహుల్ని అలా తిట్టడంతో రూంలో ఉన్న అందరూ ఫక్కుమని నవ్వారు. ఇది చూసిన దీపిక, ప్లీజ్ కామ్ డౌన్, అందరూ మనల్నే చూస్తున్నారు, ఇతన్ని నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, నీకు మొన్న మన ఫ్యామిలీ ఫేస్ చేసిన ప్రాబ్లం గురించి చెప్పాను అని రాహుల్ను ప్రొటెక్ట్ చేస్తూ అంది. యా గుర్తుంది, నేను కూడా ట్రై చేశాను. ఆ రోజు చాలా భయమేసింది ఏం జరుగుతుందో అని, బట్ అదిప్పుడు సాల్వ్ అయింది కదా అని అంది మేఘన. అయ్యింది మేఘన, కానీ కానీ అది అయ్యేలా చేసింది రాహుల్ వాళ్ళ ఫాదర్. తనే స్వయంగా చక్రవర్తిని కలిసి విషయం చెప్పి ఆయన ద్వారా ధనుంజయ్కి బుద్ధి చెప్పించాడు అని దీపిక తన ఫాదర్ను తనను అంతమంది పొగడడంతో రాహుల్కు మబ్బుల్లో తేలిన అనుభూతి కలిగింది. దీపిక, అదేమంత పెద్ద ఇష్యూ అని అన్నిసార్లు చెప్తున్నావు, మా డాడ్ తలుచుకుంటే అలాంటి పనులు చాలా ఈజీగా అయిపోతాయి అని ప్రౌడ్గా చెప్తున్న రాహుల్ వైపు చూస్తూ, కానీ నాకెందుకో నమ్మకం కలగడం లేదు.
దీపిక, ఇలాంటి విషయాల్లో నీకంటే నాకు ఎక్స్పీరియన్స్ ఎక్కువగా ఉంది. రాహుల్ వాళ్ళ నాన్న గురించి నాకు తెలుసు, కానీ చక్రవర్తి దగ్గర అంత ఫాస్ట్గా పనిచేయగలిగే కెపాసిటీ ఉందని మాత్రం నేను అనుకోను అని తన ఒపీనియన్ ఫ్రాంక్గా చెప్పింది మేఘన. మేఘన మాటలు చాలా అవమానకరంగా అనిపించిన రాహుల్, మా నాన్న చక్రవర్తి చిన్నప్పటి ఫ్రెండ్స్, ఎక్కడ సొల్యూషన్ దొరక్కపోతే దీపిక నన్ను రిక్వెస్ట్ చేసిందని నేను మా నాన్నకు చెప్తే మా నాన్న వెంటనే వెళ్లి ఆయనతో మాట్లాడారు అని హార్ష్గా అన్నాడు. రాహుల్, నువ్వెవ్వరికీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, నాకు నీ మీద నమ్మకం ఉంది. మేఘనా ప్లీజ్ అంది దీపిక. నాకైతే నమ్మకం కలగడం లేదు. మీ నాన్నని మీతో తనే స్వయంగా చక్రవర్తిని కలిశానని చెప్పారా అని మేఘన తిరిగి అనడంతో ఫీల్ అయిన రాహుల్, మీకంత డౌట్గా ఉంటే ఇప్పుడే మా ఫాదర్కి కాల్ చేసి విషయం కనుక్కుంటాను అని పౌరుషంగా తన తండ్రికి కాల్ చేశాడు. హలో నాన్నా, అది మొన్న నేను దీపిక అని ఒక అమ్మాయి గురించి చెప్పాను కదా, మీరు చక్రవర్తిని కలుస్తాను అన్నారు అని చెప్తున్న రాహుల్ మాటలు పూర్తి కాకముందే, రాహుల్, నేను వర్క్లో ఉండి నీకు చెప్పడం మర్చిపోయాను. ఆ రోజు చక్రవర్తిని కలవడానికి వెళ్ళానే కానీ అతను వేరే వర్క్ మీద వెళ్తూ ఇప్పుడు కుదరదని చెప్పాడు. సో ఆ అమ్మాయి మ్యాటర్ నేను మాట్లాడలేకపోయాను అని చెప్పాడు రాహుల్ ఫాదర్. అయితే మీరు ఆ అమ్మాయి గురించి అసలేమీ చెప్పలేదా అని అడుగుతూ తన సంభాషణ ఎవ్వరికీ వినిపించకూడదని అందరికీ కొంచెం దూరంగా వచ్చి నిలబడ్డాడు రాహుల్. లేదురా, ఆ ధనుంజయ్ ఏమన్నా సామాన్యుడా? చక్రవర్తి సపోర్ట్ లేకుండా అతన్ని మనం ఏమీ చెయ్యలేం. సరే, నాకు మీటింగ్ ఉంది, నేను మళ్ళీ కాల్ చేస్తాను అని అతని తండ్రి ఫోన్ పెట్టేయడంతో రాహుల్ అయోమయంలో పడ్డాడు. అయితే దీపికకు నాన్న కాదు హెల్ప్ చేసింది, మరిప్పుడు ఈ విషయం బయటపడితే వామ్మో, ఇంకా ఎక్కువసేపు ఇక్కడ ఉండకుండా చిన్నగా తప్పించుకోవాలి అని మనసులో అనుకున్న రాహుల్, ఓకే నాన్నా బాయ్, ఆ దీపిక ఇప్పుడు బావుంది, ఓకే చెప్తాను అని అందరికీ వినపడేలా గట్టిగా చెప్పి ఫోన్ పాకెట్లో పెట్టుకున్నాడు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.